Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, South Central Railway Secunderabad నుంచి కొత్త ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం లేదు. కేవలం మీకున్నటువంటి మార్క్స్ ఆధారంగా, సర్టిఫికేట్స్ని చూసి మెరిట్ ఆధారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే డివిజన్స్ వారీగా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇక్కడ గుంటూరు, విజయవాడ, గుంతకల్, హైదరాబాద్, సికింద్రాబాద్, నాందేడ్ డివిజన్స్ వారీగా ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. డివిజన్స్ వారీగా కూడా మనకి ఖాళీలని ఇవ్వడం అయితే జరిగింది. మరి ఒక్కొక్క డివిజన్లో ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఇక్కడ భర్తీ చేస్తున్న ఖాళీలను వచ్చేసి హెడ్ క్వార్టర్స్ ఆధారంగా డివిజన్స్ వారీగా భర్తీ చేస్తున్నారు. వాటి ప్రకారంగానే మనకి ఖాళీలు కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో పే లెవెల్ వారీగా కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మొదటగా చూసినట్లయితే గ్రేడ్ పే 2000 లేదా 1900 కింద భర్తీ చేస్తున్నారు. ఖాళీలు వచ్చేసి సికింద్రాబాద్ హెడ్ క్వార్టర్స్లో భర్తీ చేస్తున్నారు. ఈ క్వార్టర్స్లో భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి టోటల్గా 21 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు అనమాట. అలాగనే మరొక హెడ్ క్వార్టర్ కింద చూసినట్లయితే గ్రేడ్ పే వారికి 1800 కింద భర్తీ చేస్తున్నారు. ఇక్కడ 10 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. ఇంకా కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మనకి డివిజన్స్ వారీగా కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. సికింద్రాబాద్ డివిజన్లో 5 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. అలాగే హైదరాబాద్ డివిజన్లో 5 వేకెన్సీస్ ఫిల్ చేస్తున్నారు. ఇంకా కిందకి స్క్రోల్ చేసినట్లయితే విజయవాడ డివిజన్లో 5 వేకెన్సీస్, గుంటూరు డివిజన్లో 5 వేకెన్సీస్, అలానే గుంతకల్ డివిజన్లో 5 వేకెన్సీస్, నాందేడ్ డివిజన్లో 5 వేకెన్సీస్ చొప్పున భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి జాబ్స్ అనమాట. స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో డివిజన్స్ వారీగా, హెడ్ క్వార్టర్స్ వారీగా మనకి వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. ఇక ఈ విధంగా మీరు డివిజన్ వారీగా కూడా వేకెన్సీస్ చెక్ చేసుకోండి. అక్కడ భర్తీ చేస్తున్న వేకెన్సీస్ గురించి, అలాగనే ఏ స్పోర్ట్స్ కోటా కింద భర్తీ చేస్తున్న వాటికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఏజ్ లిమిట్స్ కనుక చూసినట్లయితే 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు మెన్షన్ చేశారు. 1-1-2020 నాటికి ఏజ్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలని చెప్పి మెన్షన్ చేశారు. ఏ కేటగిరీ అభ్యర్థి కన్నా కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే లేదు. ఇదే 18 నుంచి 20 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు మాత్రం అప్లై చేసుకోవాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే ఇక్కడ రెండు రకాల క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేశారు. గ్రేడ్ పే వారీగా క్వాలిఫికేషన్స్ ఇచ్చారన్నమాట. గ్రేడ్ పే 1800 ఏదైతే ఉంటుందో దానికి మెట్రికులేషన్ లేదా 10th class qualification ఉంటే సరిపోతుంది. లేదంటే ఐటీఐ లేదా దానికి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. లేదంటే నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ NASకి సంబంధించినటువంటి NCVT వారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ సెకండ్ పోస్ట్ వచ్చేసి ఇక్కడ గ్రేడ్ పే 1900 లేదా 2000 కింద అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులకు వచ్చేసి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందని చెప్పి మెన్షన్ చేశారనమాట. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామినేషన్ ఫీజు కూడా మెన్షన్ చేశారు. ఆల్ క్యాండిడేట్స్ వచ్చేసి 500 రూపీస్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీజు పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. SC, ST, women and minorities, economical backward class వచ్చేసి 250 రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు కింద పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం లేదు. కేవలం మీకున్నటువంటి మార్క్స్ ఆధారంగా, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేస్తారనమాట. అయితే స్పోర్ట్స్ సంబంధించి మీకు రిలేటెడ్ స్పోర్ట్స్ ఏదైతే ఉంటారో ఆ స్పోర్ట్స్ సంబంధించి ట్రయల్స్ ఉంటారనమాట. అలాగే మీ యొక్క ఫిట్నెస్ని చెక్ చేస్తారు. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఆధారంగా వీటన్నిటి కూడా మార్క్స్ కేటాయిస్తారనమాట. ఈ మార్క్స్ ఆధారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సెలక్షన్ ప్రొసీజర్లో భాగంగా ముందు మీరు అప్లై చేసుకోగానే అభ్యర్థులందరికీ కూడా సర్టిఫికేట్స్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు వచ్చేసి వారికి ఉన్నటువంటి game skills, physical fitness and coach అబ్జర్వేషన్స్కి సంబంధించి 40 మార్క్స్ ఇస్తారు. అలాగనే ఫిజికల్ ఫిట్నెస్కి సంబంధించి ఫిట్గా ఉంటే 25 మార్క్స్ లేదా అంతకంటే ఎక్కువ కూడా ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ ఫిట్గా కనుక లేనట్లయితే క్యాండిడేట్ 25 మార్క్స్ కంటే కూడా బిలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా 60 మార్క్స్కి అయితే మొదటగా స్క్రీనింగ్ లాగా ఉంటుందన్నమాట. ఈ స్క్రీనింగ్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు వచ్చేసి ఫర్దర్ స్టెప్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. చూసినట్టయితే డిస్ట్రిబ్యూషన్ మార్క్స్ ఏ విధంగా ఉంటుందంటే ఫర్ గేమ్ స్కిల్స్కి, ఫిజికల్ ఫిట్నెస్కి, కోచ్ అబ్జర్వేషన్కి వచ్చేసి ట్రయల్స్లో చూసేటప్పుడు 40 మార్క్స్ కేటాయిస్తారు. అలాగనే స్పోర్ట్స్ అచీవ్మెంట్స్కి సంబంధించి ఉన్నట్లయితే 50 మార్క్స్ ఇస్తారన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి 10 మార్క్స్ ఇస్తారు. ఈ విధంగా టోటల్గా 100 మార్క్స్కి వచ్చేసి సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Railway Recruitment Cell, South Central Railway, Secunderabad నుంచి రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. సో రిక్రూట్మెంట్ వచ్చేసి స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి అభ్యర్థులను సెలెక్ట్ చేసేందుకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్లో మోడ్లో అప్లికేషన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. స్టార్టింగ్ డేట్ వచ్చేసి 25/10/2025 అనమాట. లాస్ట్ డేట్ వచ్చేసి 24/11/2025 అనమాట. అప్లికేషన్స్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూపించినట్టు అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ఈ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి రిలీజ్ అయినట్టు మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను వచ్చేసి వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.